ఈరోజు గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా బాలు మిద్ది మీద కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మీనా కిందకు వచ్చేస్తుంది. ఆ విషయం తెలియని గజ మీనా ఒకటే పైనుంది అనుకొని వెయిట్ చేస్తూ ఉంటాడు. తర్వాత మీనా లోపలికి వచ్చేసి వాళ్ళ తమ్ముడు చెల్లెలతో కాసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు పడుకునేస్తారు. మేడ మీద బాలు బెడ్షీట్ కప్పుకొని పడుకొని ఉంటాడు. గజ మేడ మీద పడుకుని ఉన్నది మీనా అనుకుని మెల్లగా వెళ్ళి బెడ్షీట్ ఎత్తి చూస్తే బాలు కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాలు అయితే రారా నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని గజాని అక్కడే నాలుగు తన్నులు తన్ని షర్టు పట్టుకొని కిందకి లాక్కొస్తాడు. ఇక కింద కూడా రౌడీలు కూడా ఉండడంతో వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. ఆ శబ్దానికి మీనా వాళ్ళ తమ్ముడు కిటికీలో నుంచి చూసి డోర్ తీసుకొని బయట వస్తాడు. ఇక అక్క బావ గజాతో గొడవ పడుతున్నాడని గట్టిగా అరవడంతో వాళ్ళంతా బయట వచ్చేస్తారు. తర్వాత ఆ వీధిలో వాళ్ళందరూ బయట వచ్చేసి నీకు ఇక్కడేం పనిరా, ఈ టైంలో నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఇక వీధిలో వాళ్ళైతే పోలీసులకు ఫోన్ చేయండి అని చెప్పడంతో బాలు అయితే పోలీసుల దాకా ఎందుకు, వీడి పని పట్టడానికి నేనున్నాను కదా అని మళ్ళీ నాలుగు పీకులు పీకేటప్పటికి వాడు అక్కడి నుంచి చూస్తారా నీ అంతు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత బాలు వాళ్ళ అత్తయ్య సాయి తిరిగి, ఆషాఢమైనా కూడా నేను ఎందుకున్నానో అర్థమైందా? నేను బయలుదేరి ఊరికి వెళ్ళేటప్పుడే వీళ్ళ మనుషుల్ని నేను గమనించాను, అందుకే నా ట్రిప్పుని క్యాన్సిల్ చేసుకుని నైట్కి ఉండాల్సి వచ్చింది అని చెప్తాడు. ఇక మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాని క్షమించు మీనా, నేను అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకున్నానని చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే అమ్మా, నువ్వు ఒక తల్లిగానే ఆలోచించావు, దానికేముందిలే అని తన కూడా అంటుంది. ప్రభావతి మీనా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి తిడుతూ ఉంటుంది. ఆషాఢంలో అల్లుడు ఇంట్లోకి రాకూడదని తెలీదా, వచ్చిన వాడిని పంపించేయాలని తెలీదా అని అడుగుతూ ఉంటే అల్లుడు గారిని మేము రమ్మని పిలవలేదు వదిన గారు అని తను చెప్తూ ఉంటుంది. అంతలో మీనా ఫోన్ తీసుకుని, అత్తయ్య ఆయన్ని రమ్మని మేము పిలవలేదు, వచ్చిన వాణ్ణి పొమ్మని మేము చెప్పలేము, వచ్చింది ఆయనే కదా, ఆయనకే ఫోన్ చేసి అడగండి అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక ప్రభావతి అయితే తిట్టుకుంటుంది, దీనికి ఇంటికి పోయే లోపల బాగా కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి, రాని వస్తుంది కదా అప్పుడు చెప్తా దీని పని అని అనుకుంటుంది. రవి వాళ్ళ నాన్న జాగింగ్ చేస్తూ ఉంటే శృతి వాళ్ళ అమ్మా నాన్న అతనితో మాట్లాడడానికి వస్తారు. కానీ అతను చూసి కూడా చూడనట్టు వెళ్ళబోతూ ఉంటే ఆగు నీతో మాట్లాడాలి అంటారు. నీ కొడుకు నా కూతురు చుట్టూ తిరుగుతున్నాడు, నా కూతుర్ని వల్ల వేసుకుని ఆస్తి మొత్తం కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారా అని తిడుతూ ఉంటారు వాళ్ళు. ఇక రవి వాళ్ళ నాన్న అయితే నా కొడుకు ఎలాంటి వాడో నాకు తెలుసు, ఒకవేళ మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చేమో కానీ మీరు అనుకున్న విధంగా మాత్రం అయ్యుండదు అని చెప్తూ ఉంటే అదంతా నాకు తెలీదు, నీ కొడుకు ఇంకొకసారి నా కూతురు వెనక పడ్డాడంటే మాత్రం ఏం జరుగుతుందో తర్వాత నేను చెప్పలేను.
నీ కొడుకుని అదుపులో పెట్టుకో, ఇంకొకసారి నా కూతురు వెనక పడ్డాడని తెలిసిందంటే మాత్రం బాగుండదు అని వార్నింగ్ ఇస్తాడు. ఇక రవి వాళ్ళ నాన్న కూడా, నా కొడుకుని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నీ కూతుర్ని కూడా నువ్వు అదుపులో పెట్టుకో, నీ కూతుర్ని కూడా నా కొడుకు వెంట పడనీయొద్దు అని అతను కూడా చెప్తాడు. రవి వాళ్ళ నాన్న రవిని అడుగుతూ ఉంటాడు, నువ్వు శృతి వెనక పడుతున్నావని వాళ్ళ నాన్న నాకు వార్నింగ్ ఇచ్చాడు, వాడితో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పడంతో రవి కూడా అలాంటిది ఏం లేదు నాన్న, శృతి నాకు స్నేహితురాలు మాత్రమే అని చెప్పడంతో సరేలే జాగ్రత్తగా ఉండు వాడితో అని అతను చెప్తాడు. ప్రభావతి తన భర్తతో చెప్తూ ఉంటుంది, ఆ బాలు వాడు వెళ్ళి వాళ్ళ అత్తగారింటి కాడ కూర్చున్నాడు, ఆషాఢం అని తెలీదా, వాళ్ళు అసలు ఇంట్లో ఎలా పెట్టుకుంటారు అని అడుగుతూ ఉంటే అంతలో బాలు ఇంటికొస్తాడు. ఇక వాణ్ణి చూసి ప్రభావతి మాట్లాడుతున్న మాటల్ని టక్కమని ఆపేస్తుంది. జరగబోయే ఎపిసోడ్లో బాలు వెళ్ళి మీనాని తీసుకుని వస్తూ ఉంటాడు. దారిలో రోహిణి వాళ్ళమ్మ వాళ్ళ బాబు నడుచుకుని వస్తూ ఉంటే రోహిణి వాళ్ళమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక బాలు మీనా ఇద్దరు దిగి ఆమెని హాస్పిటల్లో చేర్పించి ఆమెతో ఉన్న బాబుని ఇంటికి తీసుకొస్తారు. ఇక ప్రభావతి అయితే ఆ బాబు ఎవరు, ఎందుకు తీసుకొచ్చారని బాలుని అడుగుతూ ఉంటుంది. ఎక్కడో దొరికిన అనాథ పిల్లవాడిని ఇంటికి ఎలా తీసుకొస్తారు అని అంటూ ఉంటుంది. అది విన్న రోహిణి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది.